మీ పిల్లవాడు కానీ పాప కానీ 3వ తేదీ పుట్టుంటే నవంబర్ 3, సో ఇది ఎనీ 3కి ఇది మ్యాచ్ అవుతుందండి. సో 3న పుట్టిన వాళ్ళకి దేవతల గురువు జూపిటర్ దీవెనల వల్ల విపరీతమైన తెలివి ఉంటుంది, మాట మీద ఉంటారు. వీళ్ళు గెలుపు వచ్చినా ఓటమొచ్చినా, గెలుపు వస్తే పొంగిపోరు, ఓటమొస్తే కుంగిపోరు, సమానంగా స్వీకరిస్తారు, దేనికైనా రెడీ. సో ఇనిషియల్గా కొంచెం కష్టపడిన థర్డ్న పుట్టిన వాళ్ళు అల్టిమేట్ సక్సెస్ ఉంటుంది, సక్సెస్ చాలా గ్రాండ్గా ఉంటుంది. సో చాలా ధైర్యవంతులు, మాట మీద ఉంటారు, చెప్పిన మాట కట్టుబడి ముందుకెళ్తారు. Spiritual, highly spiritual. So 3rd November 2024న కానీ పుట్టి ఉంటే బర్త్ మంత్ ఇయర్ కొడితే birth number 3, dest number 4. So 3 వల్ల దేవతలు గురువు దీవెనలు ఉన్నాయి, 4 వల్ల రాహు దీవెనలు. రాహు వల్ల వీళ్ళకి నిజాయితీ ఎక్కువ, తెలివి ఎక్కువ, కష్టపడే గుణం ఎక్కువ, ఒక అదృష్టం మిస్ అవుతుంది. సో ఎక్కడొచ్చినా డిస్ నెంబర్ 4 వస్తే మాత్రం పేరులో రాంగ్ నంబర్ పడే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ. సో 3/4లో ఉన్నప్పుడు 3 అల్టిమేట్ పవర్ ఇస్తుంది, 4 దురదృష్టాన్ని ఇచ్చే నంబర్ కాబట్టి కష్టాలను ఇచ్చేది, డిలేస్ ఇచ్చేది రాహు కాబట్టి ఇలాంటి పేర్లో కరెక్షన్స్ చాలా చాలా అవసరం. సో లెటర్స్ తీసుకుంటే C letter, L letter, S letter, D letter, M letter, N లెటర్తో పేర్లు పెట్టుకుంటే అద్భుతంగా ఉంటుంది. So A, J, Y, S are neutral, B, K, R are also neutral. నేను చెప్పిన లెటర్స్తో పేరు పెట్టుకోగలిగితే అద్భుతం. సో వీళ్ళకి lucky colours pink colour, purple colour, ash grey colour, brown colour. So lucky stones వచ్చి అమితిస్ట్ అండ్ గోమేధికం కాంబినేషన్. ఈ రెండు స్టోన్స్ కలిపి మెడలో వేసేస్తే వీళ్ళకి బాలరిష్టాలు, బాలగండాలు, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్, యాక్సిడెంట్స్ లేకుండా వీళ్ళు ముందుకు సాగిపోతారు. సో 3/4 కాంబినేషన్కి అన్లక్కీ నంబర్ 6, 8. సో 6, 15, 24, 8, 17, 26లో ఇంపార్టెంట్ పనులు చేయకండి. ఈ డేట్లో పుట్టిన వాళ్ళని మ్యారేజ్ చేసుకోకండి. ఇట్లాంటి వాళ్ళతో పార్ట్నర్షిప్ కానీ బిజినెస్ టైస్ కానీ పెట్టుకోకండి. సో you letter, వి లెటర్తో కంప్లీట్గా మ్యాచెస్, మ్యారేజెస్, పార్ట్నర్షిప్స్ అవాయిడ్ చేయాలి. సో ఈ 3/4లో పుట్టిన వాళ్ళకి పేర్లో కానీ అక్షరం మార్చుకోగలిగితే పట్టిందల్లా బంగారం అవుతుంది. సో నేనేం చేస్తానంటే ఈ 3/4కి పేరు 7 లెటర్స్లో పెట్టుకుంటే అద్భుతం. సో 7 లెటర్స్కి 5 నంబర్ పెట్టుకుంటే, DESTINY 4 అన్నప్పుడు 5 నంబర్లో చాల్డియన్ సిస్టంలో కానీ పైథాగరస్లో కానీ సెట్ చేసుకోగలిగితే వీళ్ళకి పంచభూతాల దీవెనలు ఉంటాయి. వీళ్ళు ఏం చేసినా ఏ లైన్లోకి వెళ్ళినా అద్భుతంగా రాణిస్తారు. సో 3/4లో మీ పాప కానీ బాబు కానీ ఉంటే నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేను చక్కటి గైడెన్స్ ఇస్తాను.